గతంలో మనకు ఒంగోలు టౌన్లో బాంబ్ బ్లాస్టింగ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇలాంటి సంఘటనలు మనకు దేశంలోని వివిధ ప్రాంతాల్లో చాలా సంఘటనలు జరిగినాయి. ఎక్కువ ఎక్కడ చేస్తారు అని అంటే ఎక్కువ కాంగ్రిగేషన్ ఉన్నటువంటి ప్లేసెస్, అంటే bus stations, railway stations, complexes, shopping complexes కానీ లేదంటే సినిమా హాల్స్, ఇలాంటి ప్లేసెస్లో ప్లాంట్ చేసేదానికి అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకనంటే ఒక్కసారి అది బ్లాస్ట్ అయింది అని అంటే large number of people casualty ఉండేటటువంటి అవకాశం ఉంది. అందరూ పబ్లిక్ కూడాను ప్యానిక్ అవుతారు. At the same time police కూడాను చిన్నపాటి కన్ఫ్యూజన్ ఉండేటటువంటి అవకాశం ఉంది. ఇలాంటి వాటి మీద పబ్లిక్ కి అవేర్నెస్ కల్పించాలని, దాని మీద పోలీసు వారికి కూడాను ఒక ఎక్సర్సైజ్ ఉండాలా దీని మీద అని చెప్పేసి భావించి ఈ మాక్ డ్రిల్ చేయటం జరిగింది. పోలీసు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ పాటించి ఏ విధంగా ఉండాలన్నది వాళ్ళు తెలుసుకుంటారని చెప్పేసి వాళ్ళకు ఒక మెసేజ్ పోతుందని చెప్పేసి అదొక ఉద్దేశము.